అందరికీ నమస్కారం. ఇది పెప్లం బ్లౌజ్ అండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. 12 ఏండ్ల అమ్మాయికి పెప్లం బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ అడిగిరు కదా, అయితే ఇది 11 ఏండ్లు, 12 ఏండ్లు, అలాగే 13 ఏండ్ల అమ్మాయికి కూడా ఒక ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ ఓపెన్స్ మన సైడ్ ఉండేట్టు చూసుకోవాలి. ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఎందుకు అంటే ఫస్ట్ మనం boat neck back part cut చేస్తాం కాబట్టి అవి ఓపెన్స్ అంటే మనకు హుక్స్ కాజా వెనక సైడే బ్యాక్ పార్ట్ సైడే వస్తాయి కాబట్టి ఓపెన్స్ అనేది మన సైడు ఉంచుకోవాలి. ఇక్కడ ఈ లైనింగ్ కింది సైడు పోగులున్నా సమానంగా లేకపోయినా కట్ చేయండి. ఇప్పుడు పెప్లం బ్లౌజ్ హైట్ మొత్తం వచ్చేసి 18 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒకవేళ 13 ఏండ్ల అమ్మాయి హైట్ ఎక్కువ ఉంది అంటే 19 ఇంచులు కూడా తీసుకోవచ్చు. దానిలో బ్లౌజ్ హైట్ మీరు 12.5 ఇంచులు అలా మార్క్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు 13 ఏండ్ల అమ్మాయికైతే 13 ఇంచులు అయితే బ్లౌజ్ హైట్ తీసుకోండి. ఇక్కడ 12.5 దగ్గర మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే గీసుకోవాలి బ్లౌజ్ కోసం మాత్రమే. తర్వాత ఇదే లైన్ దగ్గర టేపుని ఇలా పెట్టేసి షోల్డర్ కోసం ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి 5.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు అదే 5.5 నుంచి ఆమ్ హోల్ కోసం 5.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఈ 5.5 పెట్టినాం కదా, ఇక్కడ నుంచి కూడా 5.5 ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంటే మనకు లైను స్ట్రైట్గా రావాలి కాబట్టి షోల్డర్ దగ్గర నుండి 5.5, ఇక్కడ నుండి కూడా 5.5 ఉంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇలాగే చెక్ చేసుకోవాలి. తర్వాత ఇలా లైను గీసి ఇప్పుడు చెస్ట్ లూజ్, అమ్మాయి చెస్ట్ లూజు 30 ఇంచులు కాబట్టి ఆ 30 ఇంచుల్ని ఇలా 4 మడతలు అయితే పెట్టండి. ఇప్పుడు ఈ 4 మడతల్ని ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆమ్ హోల్ లైన్కు అడ్డంగా టేప్ పెట్టి 7.5 ఇంచులు అయితే వస్తుంది. ఆ 7.5కు మార్క్ అయితే చేసుకోండి. ఇప్పుడు అదే 7.5 నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కు చేసుకోవాలి. మీరు 2 ఇంచులే పెట్టండి, అంతకు తక్కువ అయితే పెట్టొద్దు. ఎందుకంటే పెరిగే పిల్లలు కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసుకొని ఆమ్ రౌండ్ కోసం మూల దగ్గర 1 ఇంచు మార్కు చేసుకొని ఆ 1 ఇంచును చెస్ట్ లూజ్ 7.5కు కలిపేసేయండి. ఇప్పుడు ఆమ్ హోల్ లైను 5.5 ఉంది కాబట్టి దానిలో సగం 2.75 ఇంచు దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుండి ఈ ఆమ్ రౌండ్కి ఇలా కలిపేసుకుంటే మీకు ఈజీగా ఆమ్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నడుము లూజు కోసం 26 ఇంచుల దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసుకొని దాన్ని మళ్ళీ మడత పెడితే మనకు నాలుగవ భాగం 6.5 ఇంచులు వస్తుంది. ఇప్పుడు మళ్ళీ టేపును ఇలా బ్లౌజ్ కింది సైడు పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి 6.5 ఇంచులకు మార్క్ చేసుకోవాలి.
ఈ 6.5 నుంచి 1 ఇంచ్ అయితే డాట్స్ కోసం మార్క్ చేసుకోండి. ఆ 1 ఇంచు నుంచి 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకు చెస్ట్ లూజు అలాగే నడుము లూజు రెండు సమానంగా వచ్చేస్తాయి. ఎందుకంటే డాట్స్ కోసం 1 ఇంచు తీసుకున్నాం కాబట్టి అలాగే వస్తుంది. ఇప్పుడు నెక్ కోసం ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మీరు ఇక్కడ 3 ఇంచులు తీసుకోవచ్చు, లేదంటే 2.75 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా 2.75 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని అక్కడి నుండి కిందికి 3 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేయండి. ఇప్పుడు దీన్ని ఇలా లైన్ గీసి బాక్స్ గీసి దాని లోపల రౌండ్ నెక్ గీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ కింది సైడ్ నుంచి 4 ఇంచుల దగ్గర లేదా 5 ఇంచులు పిల్లలు ఇన్నర్ కనిపించకుండా ఉండేట్టు చూసి అలా మార్క్ చేసుకోండి. ఇలా 4 ఇంచుల దగ్గర మార్క్ చేసి అక్కడి నుండి అడ్డంగా టేప్ పెట్టి 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. తర్వాత దీన్ని ఇలా పైకి ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ మూల దగ్గర నుంచి 2 ఇంచుల పైకైతే ఇలా మార్క్ చేసుకొని ఆ 2 ఇంచుల నుంచి ఈ బాక్స్ లోపలికి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసి ఇప్పుడు ఇలా ఒక రౌండ్ అనేది తీయండి. దీన్ని హాఫ్ ఇంచు లోపలికి ఇలా కలిపేసేయండి. ఇది మీకు డిజైన్ మీ ఇష్టం అండి. మీరు గీసుకునే డిజైన్ను బట్టి మీరు మెజర్మెంట్ పెట్టుకొని డిజైన్ అనేది గీసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు కిందికి వీడియోలో చూసిరు కదా, అలా గీసుకోండి. ఇప్పుడు మనము నడుము లూజు 6.5 వచ్చింది కదా, దానిలో సగం 3.25 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడ నుండి పైకి 3 ఇంచుల దగ్గరికి అయితే డాట్స్ కోసం మార్క్ చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఇలా లైన్ గీసి ఇప్పుడు ఈ లైన్కు కింది ఇది 1 ఇంచు ఈ డాట్స్ కోసం మనకు ఇక్కడ వస్తుంది అనమాట. ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏమి పట్టనవసరం లేదు, మీరు సన్నగా ఒక పావు ఇంచు అలా పడితే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఉక్సు కాజా వస్తుంది కాబట్టి ఈ ఉక్సు కాజాకి ఆ పావించు అనేది కుట్లలోకి సరిపోతుంది మనకు. ఇక్కడ మనము డాట్ అనేది సన్నగా వేసుకున్నా పర్లేదు. ఇక్కడ నెక్ మాత్రం మీరు కట్ చేయకండి. నెక్ ఇలా సమానంగా వచ్చి షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఇలా కొద్దిగా క్రాస్గా కిందికి కట్ చేయండి. ఇప్పుడు ఖర్చు సైడ్ నుంచి మీరు పిల్లలు పెరుగుతారు కాబట్టి కొద్దిగా ఎంతసేపు ఉన్న బ్లౌజ్ హైట్ కానీ వెడల్పు కానీ కొద్దిగా ఎక్కువ తీసుకునేటట్టే చూసి తీసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఇక్కడ బ్యాక్ పార్ట్ని అయితే నేనైతే నెక్ అనేది కట్ చేయలేదు, కట్ చేయకండి.
ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ కట్ చేసుకున్న పార్ట్కు ఎదురుగానే ఇలా ఫోల్డింగ్ సైడ్ అనేది బ్లౌజును వేసుకోవాలి బ్యాక్ పార్ట్. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అటు ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఉక్సులు అటు వచ్చేటట్టు వేసిన నేను వేసి మీకు అర్థం కావాలని మెజర్మెంట్ ఇటు తిప్పుకుంటున్నా. అంటే ఇప్పుడు ఫోల్డింగ్ అనేది నా సైడు వచ్చింది. ఇలా ఫోల్డింగ్ సైడు ఉక్సు కాజా వచ్చేటట్టు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు అవుట్లైన్ మొత్తం ఇలా డ్రా చేసుకోండి. ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా నీట్గా డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం నెక్ కూడా కట్ చేయలేదు కదా, ఆ నెక్ దగ్గర ఇలా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇదిగోండి, ఇలా ఒకటి మార్క్ చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేయండి. బ్యాక్ పార్ట్ నెక్ అవి తర్వాత కట్ చేద్దాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసం మనం గుర్తు పెట్టుకున్నాం కదా బ్యాక్ పార్ట్, అక్కడి నుండి కిందికి 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకొని దాన్ని ఇలా బాక్స్ అయితే గీసుకోండి. ఈ బాక్స్ లోపల మీకు నచ్చిన డిజైన్ అయితే గీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్కే గీసేస్తున్నా. ఇప్పుడు మనకు ఫ్రంట్ భాగంలో లోతు వస్తుంది కాబట్టి ఇక్కడ ఖర్చు భాగం 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందికి మార్క్ చేసి ఆ ఖర్చు భాగానికి కలిపేసేయండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, షోల్డర్ దగ్గర నుంచి ఇలా పై నుండి కిందికి కూడా ఇలా మనకు ఓపెన్ అనేది ఈ గ్యాప్ అనేది రావాలి చూడండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నడుము లూజు 6.5 ఇంచులు కాబట్టి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనము డాట్స్ పెట్టుకోవాలి. కాబట్టి ఈ డాట్స్ కోసము 3.25 ఇంచుల దగ్గర మార్క్ చేసి అక్కడి నుండి పైకి 3.5 ఇంచుల దగ్గర లేదంటే 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలా ఒక లైన్ గీసి ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అటు ఇటు గీసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకు ఫ్రంట్ సైడ్ ఉక్సు కాజా ఏముండదు కాబట్టి మీరు 1 ఇంచు అలా పట్టుకుంటే చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా రౌండ్ నెక్ను కట్ చేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ ఇక్కడ మీరు నేను ఇక్కడ ఆర్మ్ హోల్ కట్ చేస్తున్నా చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్కి మనకు లోత్ అనేది ఇక్కడ పైనుంచి వస్తుంది. కొద్దిగా స్ట్రైట్గా కట్ చేసి ఇక్కడ నుండి లోపలికి ఒక పావించు మందంలో కట్ చేసుకుంటూ రౌండ్ తిరిగే దగ్గరికి హాఫ్ ఇంచులో కట్ చేసుకుంటూ మళ్ళీ ఆ చెస్ట్ లూజుకి కలిపేసేయాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ను అలాగే మనము బ్యాక్ పార్టు నెక్ కట్ చేయలేదు కాబట్టి ఇక్కడ కట్ చేయండి. ఎందుకంటే ఫస్టే నెక్ కట్ చేయలేదు, మనకు ఫ్రంట్ ఇలా అంటే మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే మీకు చాలా అంటే కటింగ్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన డిజైన్ మీరు గీసుకుంటారు కదా, దాన్ని కట్ చేయండి. ఈ కటింగ్ ఎంత ఈజీగా ఉంటుందో స్టిచ్చింగ్ అంతకంటే కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కొద్దిగా కటింగే అర్థం చేసుకోవాలి కానీ స్టిచ్చింగ్ వచ్చేసరికి చాలా ఈజీ మెథడ్లో అది కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేయండి. పెట్టేసుకొని మనకు ఖర్చు సైడ్కి వచ్చేసరికి ఇలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకోండి. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత అవి ఇలా కిందికి వచ్చేస్తాయి కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైకి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన లైనింగ్ ఉంది కదా, దాన్ని కూడా తీసుకోండి. తీసుకొని ఇలా ఫోల్డింగ్ మన సైడ్ ఉండేటట్టు చూసుకొని ఇలా ఇంకొక ఫోల్డింగ్ చేస్తే ఇప్పుడు 4 లేయర్స్ అంటే 4 భాగాలు అవుతుంది. దాన్ని కింది సైడ్ ఇలా సమానంగా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేనైతే పఫ్ హ్యాండ్స్ పెడదామనుకుంటున్నా. ఇది కూడా చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది చూడండి. నేను మొత్తం అంటే పఫ్ హ్యాండ్స్కి 6 ఇంచుల దగ్గర బ్లౌజు హైట్ మార్క్ చేసుకున్నా. చేసుకొని ఆ హైట్ నుంచి ఇవి పఫ్ హ్యాండ్స్ కాబట్టి 4 ఇంచుల కిందికైతే ఇలా మార్క్ చేసుకున్నా. చేసుకొని ఇప్పుడు ఇలా 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఈ పఫ్ కోసం కుచ్చుల కోసం 2.5 ఇంచుల దగ్గర అయితే ఒక మార్క్ చేసుకున్నా. అక్కడి నుండి ఇలా టేపును పెట్టి ఇప్పుడు మనం కింది 4 ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి 6.5 ఇంచుల దగ్గరికి అయితే మార్క్ చేసుకోండి. ఇలా ఆ లైను దగ్గర 6.5 ఇంచులకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేయండి. ఇక్కడ మనకు ఖర్చు కోసం 2 ఇంచులు కావాలి కదా, ఒక ఇంచు ఇక్కడ తగ్గిపోతుంది మనకు. ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా కుట్టుకోవాలి. ఇది మనము కుచ్చుల కోసం ఇలా ఎక్కువ 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, మనకు ఈ లోపల అనేది కుచ్చులు అనేది వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ 1 ఇంచు క్లాత్ మనకి ఈ కుచ్చులే అడ్జస్ట్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ మనకు లూజు కోసం పిల్లల హ్యాండ్ 3.5 లేదంటే 4 ఇంచులు ఇలా గుర్తు పెట్టుకొని ఇలా నెక్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని ఇలా కట్ చేసుకోవాలి.
ఇక్కడ కుచ్చుల కోసం ఒక మార్క్ అయితే చేసుకోండి మనకు, ఎందుకంటే ఈ హ్యాండ్ కింది సైడు పై సైడు ఇలా మార్క్ చేసుకుంటే మనకు అక్కడి నుండి అక్కడికి కుచ్చులు పెట్టాలి అనే ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఈ అతుకు వస్తుంది కాబట్టి ఒక 1 ఇంచ్ వరకు ఇలా ఒక సైడు పీస్ ఇలా ఉంటే దాన్ని నేను ఇలా కట్ చేసిన. ఇప్పుడు దీన్ని మనకు ఇలా అడ్డమైన నిలువైన ఎలా వేసినా కానీ సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని దీనిలోనే 4 భాగాలు అవుతున్నాయి, ఇలా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ మనకు ఈ హ్యాండ్ కోసం తర్వాత బెల్ట్ కూడా వస్తుంది. ఈ బెల్ట్ అనేది మనము అంటే పఫ్ హ్యాండ్స్కి బెల్ట్ కావాలి కదా, అది లాస్ట్కు కట్ చేసుకుందాము, లైనింగ్ ఎంత మిగులుతుంది చూసి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసుకొని దాన్ని అయితే బ్లౌజ్ పీస్ని తీసుకొని ఓపెన్స్ నా సైడ్ ఉండేటట్టే వేసుకున్న, ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండేటట్టు చూసుకోండి. ఇదిగోండి ఇలా ఓపెన్స్ మన సైడ్ ఉండేట్టు చూసుకొని అక్కడ ఇలా బ్యాక్ పార్ట్ని అయితే పెట్టుకోండి. కొద్దిగా క్లాత్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్ సైడు ఇలా నెక్ వచ్చేటట్టు అంటే ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేటట్టు చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ను కట్ చేసుకుంటే ఆ తర్వాత ఫ్రంట్ అనేది మనకు అర్థమవుతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే డిజైన్ ఉంది కదా, ఉక్సు కాజా సైడు ఓపెన్స్ వచ్చేటట్టే పెట్టుకొని నేను కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు క్లాత్ కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఉక్సు కాజా సైడు ఓపెన్స్ ఉన్నాయి కదా, అది కొద్దిగా క్లాత్ మరి ఎక్స్ట్రా ఉంది, ఆ వైట్ క్లాత్ అంతా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నా. మీరు మీ దగ్గర ఉన్న క్లాతుల్ని బట్టి మీరు అది ఇలా బ్లౌజ్ పీస్ పైన అంటే బ్లౌజ్ ఎంత వెడల్పు ఉంది అది చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా ఫోల్డింగ్ సైడ్ అయితే అంటే మనకు ఈ front part neck folding side ఉండేటట్టు చూసుకొని వేసుకోండి. ఇక్కడ కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటున్నా. మనకు ఇదిగోండి వీడియోలో కనిపిస్తుంది కదా మీకు. ఇలా ఖచ్చితంగా మీరు ఇది పొరపాటు చేసేరు. బ్యాక్ పార్ట్ ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టుకోండి, ఫ్రంట్ మాత్రం ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ ఉన్న సైడు మాత్రమే పెట్టుకోవాలి. లేదంటే మీరు మర్చిపోయి ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టుకుంటే ముందు భాగం కూడా మళ్ళీ ఓపెన్ అయిపోయి ఉక్సు కాజా అలా పెట్టాల్సి వస్తుంది. ఇవన్నీ కొద్దిగా మీరు ఈ వీడియో చూసేటప్పుడు అబ్జర్వ్ చేసుకోండి.
ఇదిగోండి, ఇలా కట్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఇది మనకు ఈ పీస్ అనేది అవసరం లేదు, పక్కకు పెట్టేస్తున్నా. హ్యాండ్స్ కోసం అయితే నేను ఇది కొంగు పార్ట్ అండి. దీనిలో ఈ బార్డర్ వేయాలనుకుంటున్న హ్యాండ్స్ కాబట్టి ఇలా ఈ కొంగు పార్ట్ను తీసుకొని ఇలా హ్యాండ్కి అయితే ఇలా బార్డర్ రావాలనుకుంటున్నా నేను. అందుకనే ఇలా అయితే ఇక్కడ అతుకు లేకుండా అటు సైడు బార్డరు, ఇటు సైడు కొంగుకు అటు సైడు కింది సైడు రెండు బార్డర్లు ఉంటాయి కదా, ఆ బార్డర్లోనే ఇలా మడత పెట్టేసి దానిపైన ఒకేసారి నేను ఇలా లైనింగ్ హ్యాండ్ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నా. అంటే ఇక్కడ మనకు 2 హ్యాండ్స్కు ఒకేసారి అయిపోతుందన్నమాట కటింగ్. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఇది స్ట్రైట్ లైన్ అయితే కట్ చేస్తున్నా. ఈ హ్యాండ్ను ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఒకేసారి మనము ఎలాగూ అతుకు వేయకుండా కట్ చేసుకోండి. ఎందుకంటే మన క్లాత్ ఉంది కదా, ఇంకా మనకి ఈ కొంగులు అయితే కొద్దిగా క్రాస్గా వస్తుంటాయి, వాటిని చూసి ఇలా కట్ చేసుకోండి. మనకు ఓన్లీ ఇక్కడ హ్యాండ్కు మాత్రమే అతుకు పడుతుంది. ఇప్పుడు వీటిని కూడా సెంటరు ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఈ పార్ట్ అనేది మనకు పెప్లం అంటే కుచ్చుల కోసం బ్లౌజ్కి కావాలి. అయితే నేనైతే ఇదే పెడదామని అనుకుంటున్నా బ్లౌజ్కి. అందుకని ఏం చేసిన, దీన్ని అయితే ఫస్ట్ రెండు మడతలు అయితే ఇలా మడత పెట్టేసిన. మడత పెట్టేసి మళ్ళీ ఇలా ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ అడ్డం మడత పెట్టిన తర్వాత ఇలా పొడవు మడత పెట్టిన. ఇప్పుడు మనకు 4 లేయర్లు వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని ఇలా మధ్యలోకి అయితే కట్ చేస్తున్నా. ఎందుకు అనంటే మనకు బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు అంటే వెనక సైడుకు ముందు సైడుకు మనకు పెప్లం కుచ్చులు అనేది వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్కి. అందుకని రెండింటికి ఒకేసారి కట్ చేసేస్తున్నా. ఇప్పుడు మనము 19 ఇంచులు 18 ఇంచులు అనుకున్నాం కదా, ఇదిగోండి మనకు 7.5 ఇంచులు వచ్చింది. మనకు కావాల్సిన లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకు లైనింగ్ మాత్రం ఇంతే మిగిలింది. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే రెండింటికైతే అంటే ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్కి అయితే కుచ్చులకైతే ఇది సరిపోదు, నాకు ఒక సైడ్కే సరిపోతుంది. ఇలా ఈ మిగిలిన క్లాత్ని అయితే ఒక సైడ్ కోసం అయితే తీసుకొని ఫస్ట్ కట్ చేసుకుంటున్నా. ఇంకా వేరే క్లాత్ తీసుకొని ఇంకొక దానికోసం అయితే కట్ చేస్తా. ఇప్పుడు మనకు ముందు సైడ్ కుచ్చుల కోసం అయితే ఇలా లైనింగ్ని అయితే తీసుకొని కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఒకదానికైతే వచ్చేసింది. ఇంకొక దానికి కూడా లైనింగ్ నేను ఇక్కడ మళ్ళీ కట్ చేసుకొని ఇదిగోండి, ఇప్పుడు దీనికైతే లైనింగ్ లేదు. ఇప్పుడు దీనికోసం లైనింగ్ను సపరేట్గా తీసుకున్నా. తర్వాత ఇప్పుడు మనం ఫైనల్గా వచ్చేసరికి హ్యాండ్స్ కోసం లాస్ట్లో చెప్తా అన్నా కదా, బెల్ట్ కోసం ఇక్కడ మనం కుచ్చులు పెట్టిన తర్వాత కింది సైడ్ బెల్ట్ కావాలి కదా, దానికోసం అయితే ఇలా నేను పైన మనకు హ్యాండ్ అనేది ఇలా బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఆ బెల్ట్ ఇలా కొద్దిగా ప్లెయిన్ వస్తే బాగుంటుందని ఈ మిగిలిన క్లాత్ని అయితే తీసుకొని ఇలా దీన్నైతే 4 మడతలు అయితే మడత పెట్టేస్తున్నా. ఈ 4 మడతలు మడత పెట్టిన దాన్ని మిగిలిన లైనింగు ఇంకొద్దిగా లైనింగ్ క్లాత్ మిగిలింది కదా, దాన్ని కూడా తీసుకొని ఇలా 4 మడతలు మడత పెట్టేసిన. ఇలా ఫోల్డింగ్ మొత్తం ఒక సైడు మన సైడు ఉండేట్టు చూసుకోండి. చూసుకొని ఇప్పుడు ఇక్కడ మనకు కుచ్చులు వస్తాయి కాబట్టి ఇక్కడ నుండి మనకు ఎంత వెడల్పు వస్తే అంత వెడల్పు అనేది పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ మనకు ఎలాగో క్లాత్ ఉంది కాబట్టి మనం తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. అందుకనే మీరు ఎంత పొడవు ఉంటేనా అంత పొడవు పెట్టేసుకోండి. ఇలా మనకి ఇక్కడ కుచ్చులు వస్తాయి. కాకపోతే మనకి ఎలాగో ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఎంత పొడవు ఉంటే అంత పొడవు పెట్టేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ హ్యాండ్ మొత్తం పొడవు పెట్టేస్తున్నా. ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ మిగిలితే అప్పుడు మనము కట్ చేద్దాము. నేనైతే ఇక్కడ ఈ బెల్ట్ ఇన్ని ఇన్ని ఇంచెస్ అని అయితే తీసుకోవట్లేను. అంటే నాకు మిగిలింది ఇక్కడ 3 ఇంచుల లైనింగ్ మిగిలింది కాబట్టి అంతే పెట్టేస్తున్నా. మీరు మీ ఇష్టం 4 ఇంచులు తీసుకోవచ్చు, లేదంటే ఇంకా 5 ఇంచులు అలా కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇక్కడ నాకు మిగిలిన దాన్ని క్లాత్ను బట్టి నేను ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నా అంతే. ఇలా బ్లౌజ్కి బెల్ట్ కూడా అయిపోయింది. ఇదిగోండి, ఇక్కడ లైనింగ్, ఈ లైనింగ్ క్లాత్కి ఈ అతుకులు మాత్రం జాగ్రత్తగా ఉంచండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాము. ప్లీజ్.